నమస్తే దోస్తులు, గల్ఫ్లో ఉన్న వాళ్ళు పైసలు బ్యాంకు ధర కాకుండా ఉండి ధర కానీ వేరే రకంగా కానీ ఇల్లీగల్గా పంపించిండ్రు అనుకో, తస్మా జాగ్రత్తగా. ఇప్పుడు చాలా స్టిక్ అయిపోయింది. మళ్ళా చాలామంది రోజుకు మోసపోతుండ్రు ఇట్లా పైసలు ఇచ్చి. ఇప్పుడు కొందరు నాకు చాలామంది మెసేజ్ చేస్తుండ్రు, అన్న కాదంటే మా వీడియోలు మా ఫోటోలు పెట్టే అని అంటుండ్రు. వాళ్ళ ఫోటోలు పంపిస్తుండ్రు, మోసం చేసిన వాళ్ళ ఫోటోలు పంపిస్తుండ్రు. అన్న నా పేరు చెప్పు, వాళ్ళ ఫోటో పెట్టి ఓ నాకు ఇన్ని పైసలు మోసం చేసిండు, నేను పైసలు పంపిస్తా ఇయ్యు అని చెప్పి తీసుకొని ఇప్పుడు మూడు నాలుగు నెలలు అవుతున్నది, రేపు అంటుండు ఎల్లుండి అంటుండు, ఇవ్వరకు పంపిస్తలేడు, నాకు ఓళ్ళకి చెప్పుకోవాలని అర్థమైపోతలేదు అని చాలామంది బాధపడుతుండ్రు. అందుకే ఈ వీడియో చేస్తున్నా. మీరు పది ఇరవై రూపాయల కోసం ఆశపడి మీరు బ్యాంకు ధర కాకుండా ఉండి ధర కానీ వేరే రకంగానే పంపిస్తే మీ మీద ఇక్కడ గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటుంది. ఇప్పుడు బాగా స్టిక్ అయిపోయింది. ఇప్పుడు మీరు బ్యాంకులో పైసలు పంపించినప్పుడు కూడా ఇప్పుడు ఒక కొత్త రకంగా ఓటీపీ వస్తుంది మనకు. అక్కడ ఓటీపీ చెప్పమంటారు. ఓటీపీ చెప్తే అప్పుడు పైసలు పోతాయి. ఎందుకు ఎట్టిండంటే అట్లాంటి సిస్టము, మీరు ఇక్కడికి వచ్చి నెలకి ఎంత సంపాదిస్తుండు, ఎన్ని సంవత్సరాలలో ఎన్ని సంపాదించుడు, అన్ని ఇన్ఫర్మేషన్ల కోసం. మీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చి మూడు నాలుగు సంవత్సరాలు పనిచేసి మీరు వేరే రకంగా ఉండి ద్వారా కానీ వేరే రకంగానే పంపించిండ్రు అనుకో, గవర్నమెంట్కు తెలియదా, అరే ఈడు వచ్చి మూడు నాలుగు సంవత్సరాల ఇవాళ ఒక్క పరి కూడా వీడు పైసలు ఇంటికి పంపించలేడు, మరి ఈడేం చేస్తుండు అని ఎంక్వైరీ ఉంటుంది కదా. మిమ్మల్ని ఎయిర్పోర్ట్లో ఆపుతారు కదా. ఆపి మీ ఇంట్లో ఒక ఏళ్ళ మీరు ఊగినా ఏ నేను ఇట్లా పంపించిన అట్లా పంపించిన అనుకో, తీసుకపోయి సీదా జైల్లో ఎత్తారు. ఓకేనా? పది ఇరవై రూపాయల కోసం అస్సలు ఆశపడకుండా. వేరోడు మస్తు చెప్తాడు, అరే నేను పంపిస్తారంట, అడిగి లాభము. ఇప్పుడు మీ దగ్గరికి పైసలు తీసుకొని వేరోడు పంపించిన అనుకో, ఆడికి కొన్ని పైసలు మిగులుతాయి, ఆడ అట్లా దందా చేస్తాడు. ఇప్పుడు ఆడు మీద ఉన్నోడు మొత్తం మోసం చేసిండు అనుకో, ఈడు ఇస్తాడు నీకు పైసలు? అస్సలు ఇయ్యడు. నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేసిన, ఇట్లా అట్లా దందా చేసేవాళ్ళు నాకు చాలామంది కామెంట్లు చేసిండ్రు, ఏ అట్లానా ఇట్లానా నువ్వు వేస్ట్ గాడివి అది ఇదానా అని. అరే బాపు, మీరు జాగ్రత్తగా ఇనుండి, వాళ్ళు పెట్టేటోడు పెడతాడు కామెంట్, అవన్నీ ఇడిసబెట్టుండి. నేను మీకోసం చెప్తున్నా, గల్పులు ఉన్నోళ్ళు ఎవరైనా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ మాటలు నమ్మకుండా సీదా బ్యాంకులా, గవర్నమెంట్ బ్యాంకులా అకౌంట్ తీసుకోండి, సీదా ఇంటికి పైసలు పంపించుకోండి, వాళ్ళ మాటలు వినకండి. లేకపోతే మీరు తర్వాత ప్రాబ్లంలో అయిపోతే ప్రాబ్లంలో పడతారు. ఓకేనా? ఇల్లీగల్గా మాత్రము ఇక్కడ నుంచి డబ్బులు పంపించద్దు. మనం ఏమైనా పెద్ద బిజినెస్లు చేస్తున్నాం అది ఇది అది, మనకు వస్తాయి పద్దెనిమిది వందలు, పది వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు వస్తాయి. గబ్బి పంపించగలిగి మీరు పది ఇరవై రూపాయల కోసం వేరోడి మీద ఆశపడితే ఆడిప్పుడు మోసం చేస్తే చాలామంది నాకు మెసేజ్ చేస్తుండ్రు, అన్న ఇట్లా మోసమైంది అట్లా మోసమైంది చెప్పే అని.
అందుకే ఈ వీడియో చేస్తున్నా. మీరు ఓళ్ళ మాటలు నమ్మకుండా మీరు కరెక్ట్ బ్యాంకులో పంపించుకోండి, ఓకేనా? పది ఇరవై రూపాయలు మనం ఒక పారి ఒక దోస్తుగాడు వస్తే థమ్సాప్ బిమ్సాప్ తీసుకుంటే పది ఇరవై వీక్తాయి. గవ్విటి కోసం మీరు ఆశపడి మోసపోకుండి, మీ కష్టమంతా వేరోడికి వేరోడు పాలు చేయకుండి, ఓకేనా? ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళకు ఈ ఇక్కడ ఉన్నోళ్ళు కొంచెం చెడగొడతారు మనోళ్ళే, ఏ అట్లా కాదురా గిట్లా పంపించాలి గట్ల పంపించాలని అంటారు. మీరు అస్సలే నమ్మకండి, బ్యాంకులనే పంపించుకోండి, చాలా మంచిది. బ్యాంకులో పంపిస్తే చాలా మంచిది, మీకు మంచిది, మీ పైసకు సేఫ్టీగా ఇంటికి పోతుంది. మీరు ఇట్లా పంపించిండ్రు అనుకో ప్రాబ్లం అయిపోతుంది, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, అందరికీ పోయేటట్లా షేర్ చేయండి, ఇల్లీగల్గా మాత్రం పంపించకండి. ఓకే.